మీ Abhiruchi.
Paneer Bujia. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Paneer Bujia తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పన్నీర్ తురుము రెండు కప్పులు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిర్చి మూడు, తరిగిన క్యాప్సికం కొద్దిగా, తరిగిన టమాటా ఒకటి, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టీ స్పూన్లు. సో సింపుల్గా రెడీ చేసుకోవచ్చా మనం?
చాలా సింపుల్గా అండి, ఫాస్ట్గా అయిపోతుంది.
ఓకే
ఓకే, కొద్దిగా నూనె వేసుకొని
ఓకే
ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి,
వెల్లుల్లియా? ఓకే
అలాగే అల్లం ముక్కలండి, ఇవి కూడా చిన్న చిన్నగా తరుక్కోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కామన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉంటుంది.
ఎస్ అండి.
సో డైరెక్ట్గా అది వేసేస్తున్నారు, సింపుల్గా ఉంటుందని. మళ్ళీ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కట్ చేయడం కంటే అని
సో మామూలు కర్రీస్ చేసుకుంటే మనకు అలా బాగుంటుంది. సో ఇలా కొంచెం డిఫరెంట్ స్పెషల్గా చేసుకున్నప్పుడు ఇలా ముక్కలుగా వేసుకుంటే బాగుంటుంది.
కొంచెం అల్లం ముక్క తీసుకొని.
ఓకే, కొద్దిగా వేగాలండి ఇది.
ఓకే ఓకే రాజు గారు, ఫ్రై అయిపోయినట్టేనా?
అయిపోయిందండి. సో దీంట్లో టమాటా ముక్కలండి.
ఇప్పుడు
ఓకే అండి, టమాటా తర్వాత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు అండి.
అంటే చిన్న చిన్న ముక్కలుగానే తీసుకోవాలండి టమాటా కూడా.
కొంచెం మీడియం సైజ్గా అలా క్యూబ్స్లా కట్ చేసాం.
ఓకే,
ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలండి, ఇవి కూడా సేమ్ అదే సైజులో కట్ చేసుకున్నాం.
ఇక్కడ మనం పచ్చిమిర్చి యాడ్ చేయకుండా క్యాప్సికమ్ యూజ్ చేస్తున్నాం.
అవునండి,
ఓకే, కొంచెం డిఫరెంట్ టేస్ట్లో ఉండటం కోసం మనం పచ్చిమిర్చి అవాయిడ్ చేసామండి, జస్ట్ కారం మాత్రమే వేస్తున్నాం. అండ్ దాంతోపాటుగా క్యాప్సికమ్ ముక్కలు.
కొద్దిగా వేగితే సరిపోతుందండి క్యాప్సికమ్ ముక్కలు, అలా క్రంచిగా కూడా తగులుతూ ఉండాలి.
ఓకే ఓకే, ఫ్రై అయిపోయిందండి క్యాప్సికమ్.
అయి అయిపోయిందండి. సో ఇప్పుడు
అండ్ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదని చెప్పారు కదా, కొంచెం తగులుతూ క్రంచీగా ఉండాలి.
అవునండి, సో తురిమిన పన్నీర్ అండి. సో కొంచెం స్పైసీ కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు.
ఓకే,
ఓకే అండి, రెడీ అయిపోయింది.
అంతే, చాలా సింపుల్గా ఒక డిఫరెంట్ రెసిపీ మనం తయారు చేసుకోవచ్చు పన్నీర్తో, Paneer Bujia.
అంతే అండి. ఎస్. Okay, stove ఆపేసేసి,
ఓకే, మరి డ్రైగా కాకుండా కొంచెం ఇక్కడ పన్నీర్ అలా వేయించుతున్నాం కాబట్టి తేమ అండ్ ఇంకా పన్నీర్ కూడా సాఫ్ట్గా అలా అయిపోతుంది కదా, సో అందుకని కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది మనకి.
అంటే టమాటోలో ఉండే తేమ ఉంటుంది కదండి, ఆ మాత్రమే ఉంటుంది. అవునండి. బౌల్ ఇస్తారా?
ఓకే,
ఓకే, పైనుండి కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర.
ఓకే అండి, Paneer Bujia రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, మరి పన్నీర్తో చాలా సింపుల్గా రెడీ అయిపోయే రెసిపీ Paneer Bujia.
మీ Abhiruchi.